తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నేను మీ మేక సోమిరెడ్డి, రెడ్డి జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్. ముఖ్యంగా మీతో మళ్ళీ మీ ముంగటికి ఈరోజు ఎందుకు వచ్చానంటే, గత కొన్ని రోజులుగా రెడ్ల మీద ఎలాంటి దా దాడి జరుగుతుందా అనేది కొంతమంది వ్యక్తులు పదే పదే మమ్మల్ని అవహేళన చేసిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. సరే, కొంచెం సద్దు మణిగింది. ఆయన మీద ఇక ఆయన పేరు కూడా మీకు తెలుసు, అదే చింత చింతపండు నవీను అలియాస్ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ. ఈ ఒక కులాల మీద దాడి చేస్తే ఒక పార్టీ కూడా సస్పెండ్ చేసింది ఆయనను. మళ్ళీ ఇప్పుడు ఈ గత వారం పది రోజుల నుంచి వెళ్ళి మళ్ళీ రోజు రెడ్లు రెడ్లు రెడ్లు, వేరే ముచ్చటే లేదు ఆయనకు. ఆ పత్రికల రెడ్డి పేరు తలవకుండా ఆయన అక్షరం ముక్క కూడా పేపర్ చదువుతాడు. ఈ క్యూన్యూస్లో పేపర్ చదువుకుంటాడు, పేపర్ చదువుకోవాలి. ఈ ఇట్లా పోతుండు ఆయన, అట్లా పోతుండు, జానారెడ్డి లొటపీసుగాడు, కోమటిరెడ్డి మందాదంది నిలబడాడు. ఇదా నువ్వు నువ్వు నేర్చుకున్న సంస్కారం? ఒక మంత్రికి ఇచ్చే విలువ, రేవంత్ రెడ్డికి ఇచ్చే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతలేదు. ఆయన కాడ పరిపాలన శాతం అవుతుంది అట రేవంత్ రెడ్డికి. అప్పుడు గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ను తిట్టిండు, ఇప్పుడు రెడ్లు రాగానే రెడ్లు తిడుతుండు. ఈయన నువ్వేమైనా బీసీలకు మంచి చేసేది ఉంటే చెయ్యి నాయన, నీ దండం పెడితే చెప్తున్నాను. నీ నుంచి కాకుంటే సపరేట్గా వార్తలు ఏదో పత్రిక ఏదో చదివి సపరేట్గా పోగాని నువ్వు పెద్ద సుప్రీంకోర్టు న్యాయమూర్తి లెక్క ఓ బోర్డు పట్టుకొని ఇక పేపర్ మీద నేనే పెద్ద పోతు మోగోని, ఆ బొడ్రాయి కాడ ఏదో అచ్చొచ్చిన ఆంబోతు లెక్క తిరుక్కుంటా నేనే ఇక మొత్తం నేను ప్రపంచాన్నే నేను వెళ్తున్నా, భారతదేశాన్ని తెలంగాణను కూడా నేను చేపట్టుకునే నడుస్తున్నట్టుగా ఈ పిచ్చి కూతలు ఎందుకు మాట్లాడుతున్నావు మళ్ళీ? మా రెడ్ల మీద నట రాజకీయం మీద డెబ్బై ఆరు పేజీల నివేదిక, ఆ వైద్య రంగంలో మొత్తం రెడ్లే ఊరు అంటాడు, జ్యుడిషియల్ దాంట్లో రెడ్లే ఊరట. ఏమన్నా అందం ఉందా? చెప్పేతందుకు కూడా వార్త అయిపోయి నమ్మేటట్టు ఉండాలి. బీసీలు మేము మంచి కలిసిమెలిసి ఉంటున్నాం. ఏమైంది నువ్వు మొన్న వరంగల్లో బీసీలు బీసీలు అంటే కదా ఎమ్మెల్సీలను గెలిపిస్తా అందరు నా నా సైడే ఉన్నారు బీసీలు అంటే కదా, మొన్న ఇంకా చూసింది చాలే. ఇలా కోమటిరెడ్డి అంటుండు వార్డు మెంబర్ కూడా గెలవాడట ఆయన కోమటిరెడ్డి. ఫస్ట్ నువ్వు నీ ఊళ్ళే మాదాపురంలో వార్డు మెంబర్ గెలిచి చూపి, నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఈ బటవాయి కానీ మాటలు మాట్లాడక తీన్మార్ మల్లయ్య. ఎందుకా నీకు రోజు రెడ్డి రెడ్డి రెడ్డి, ఇగో ఇగో రెడ్డిని తీసుకొచ్చిండు, ఇగ రెడ్డిని తీసుకొచ్చిండు. రెడ్లకి ఏమైనా అడ్డం పుట్టిన ఎవరు నువ్వు? నేను ఇలా సభ నేను ప్రజల స సూటిగా అడుగుతున్నా, లేకపోతే మా ఉసురు ఇట్లా పోసుకొని పుట్టినావా నువ్వు రెడ్లకు? మా పాలోనువా లేకపోతే మా పట్టదారువా? నీకు మాకు పొందనే ఇక్కడ నీదే జాతి, నువ్వు మున్నూరు కాపు, మేము రెడ్లము. నీకెందుకా ఇవన్నీ దిక్కుమాలిన వేషాలు? ఇక టీవీ పట్టుకొని మన పేపర్ టీచర్ చెప్పినట్టు పేపర్ మీద ఓడు జోగా, ఓడు ఓడు జోగాడు, ఓడు బాగాడు, వీడు లల్లా అంటే వాడు లల్లా అంటుంటాడు. మాకు చదువులు చాలు నాయన, మాకు తెలంగాణ ప్రజలందరికీ సోయి ఉంది. ఏ రాజకీయం ఎట్లుండాలి, ఏ పార్టీ ఎట్లుండాలి అన్నీ మాకు తెలుసు. బీసీలకు తెలుసు, ఎస్సీలకు తెలుసు, ఎస్టీలకు. నీతోనే ఎవరు రాజకీయం నేర్చుకుంటలేడు. నువ్వు సప్పుడేక దిక్కుమాలిన వార్తలు పనిచేసి క్యూ న్యూస్ మూసుకో. ఎందుకంటే ఏందో అది చూస్తే చిన్నపిల్లలు అప్పుడు పది ఇరవై వేల మంది చూసే వ్యూవర్స్ ఇవాళ వెయ్యి మంది కూడా చూస్తలేరు. నువ్వు చూసుకుంటున్నావు ఫస్ట్ అది ఏముందా అలా బలమే ఉందా? నువ్వు వస్తావు, నీదో సొంత ఎజెండా పెట్టుకొచ్చి నువ్వు రాత్రి ఓ రెండు పెగులేసి మంద ఆయనకు వచ్చి నువ్వు అనుకున్నది వచ్చి చదవంగానే ఈ తెలంగాణ ప్రజల అమాయకులా ఇనతందుకు? నీదేందో యూట్యూబ్ ఛానల్ నువ్వు నడిపించుకో, అందరికీ ఉన్న యూట్యూబ్ ఛానల్, నాకు కూడా ఉంది యూట్యూబ్ ఛానల్. అంతేగాని దిక్కుమాలిన రెడ్ల మీద ఇదే ఒక విలువి జానారెడ్డి లోటపీస జానారెడ్డి దాంట్లో నువ్వెంతరా నాయన? ఆయన అనుభవం అంత కాదు నీది అంత, నీ నీ ఏజ్ ఎంత, నీ గేజ్ ఎంత? కోమటిరెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రి రాజశేఖర రెడ్డి పీరియడ్, ఆయన దాంట్లో నువ్వెంత? నువ్వు వాళ్ళను విమర్శించే స్థాయి.